బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి ఇక్కడ telangana రాష్ట్రంలోని హైదరాబాద్లో ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించిందనమాట. రంగారెడ్డి జిల్లా గండిపేట సమీపంలో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఖానాపూర్లోని ఒక కారు గోదాంలో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. మంటలు చెలరేగడంతో గోదాంలో ఉన్న 25 కార్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. భారీ అగ్ని ప్రమాదం కారణంగా ఆ ప్రాంతం అంతా కూడా దట్టమైన పొగలు అయితే వ్యాపించినాయి అనమాట. దీంతో స్థానికులు భయాందోళనకు అయితే గురయ్యారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి ఉండవచ్చని స్థానికులు అయితే చెబుతూ ఉన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే అదుపులోకి అయితే తీసుకొచ్చారన్నమాట, శ్రమిస్తూ ఉన్నారు. కాగా ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా వివరాలు అయితే మనకు తెలియరావాల్సి ఉంది. ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎవరికైనా ప్రమాదం జరిగిందా ఏంటి, ఏ కారణంతో అయితే ఇలా జరిగింది అనేది అయితే వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. సో ఈ విధంగా అయితే జరిగిందనమాట మొత్తం మీద. సో ఇలాగ ప్రతి అప్డేట్ మనకు మిస్ అవ్వకుండా అవ్వడం జరుగుతుంది కాబట్టి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.